అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎలాంటి మంత్రాలు, పూజలు, పరిహారాలు ఏం లేకుండా ఈ ఒక్కటి మీరు పేపర్ మీద రాసి కల్లుప్పులో దాచిపెట్టండి ఫ్రెండ్స్. మీరు కోరుకున్నది ఏదైనా కూడా వెంటనే జరిగిపోతుంది అనమాట. మీరు ఈ రోజు చేసినట్లయితే పక్క రోజుకే మంచి ఫలితం అయితే చూస్తారు. చాలా అంటే చాలా పవర్ఫుల్ మెథడ్ అండి ఇది. దాంతో పాటుగా కల్లుప్పు అనేది ఎన్నో పరిహారాలకి చాలా బాగా యూజ్ అవుతుంది. దాంతోపాటు లక్ష్మీదేవి అమ్మవారు కూడా కల్లుప్పులోంచి పుట్టారు అని చెప్తుంటారు. కాబట్టి అంత శక్తివంతమైన ఈ పరిహారాన్ని నమ్మి నమ్మకంతో చేసినట్లయితే మీకు చాలా మంచిగా అయితే ఉంటుందన్నమాట. మరి ఈ పరిహారం ఎప్పుడు చేయాలంటే శుక్రవారం కానీ, మంగళవారం కానీ, అష్టమి, పౌర్ణమి, పంచమి, అమావాస్య ఇలాంటి తిథుల్లో చేయండి. మీకు చాలా మంచిగా అయితే జరుగుతుందన్నమాట. దానికోసంగా మనం ఏం చేయాలని అంటే, మీ ఇంట్లో మీరు వంట కోసం యూజ్ చేసే కల్లుప్పు అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదు ఇంట్లో లేదు అనుకునే మేము లేదంటే కొత్త తెచ్చుకుంటాము ఈ పరిహారాలకు అనుకున్నప్పుడు బయట కొత్తగా మీరు కల్లుప్పు తెచ్చుకుని దాన్నైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి ప్రాబ్లము లేదు. కాకపోతే కంపల్సరీ గాజు బౌల్ అనేది ఉండాలండి. మేము స్టీల్ దాంట్లో చేస్తాము, ప్లాస్టిక్ దాంట్లో చేస్తాము, ఇవి అస్సలు కుదరవు. కంపల్సరీ గాజు బౌల్ మాత్రం ఉండాల్సిందే. ఒక గాజు బౌల్ అనేది చిన్నదైనా సరే ఒక గాజు బౌల్ తీసుకొని అందులో కల్లుప్పు అయితే వేయాలండి. కల్లుప్పే వేయాలి, సాల్ట్ అనేది అస్సలు వేయకూడదు. ఉప్పు అన్నారు కదా, సాల్ట్ వేసుకోవచ్చు, సాల్ట్ కాదు కల్లుప్పే వేయాలి. కల్లుప్పు అనేది వేసి తర్వాత ఏం చేయాలంటే ఒక పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. పేపర్ తీసుకొని దాని మీద మీరు ఏం రాయాలి అంటే ఒక రెడ్ కలర్ పెన్తో, నేను ఎగ్జాంపుల్ కోసం అయితే చెప్తున్నానండి, మీకు నచ్చిందైతే రాసుకోవచ్చు. నా అప్పులన్నీ తీరిపోయినందుకు varahi అమ్మవారికి ధన్యవాదములు అని చెప్పి రాసి దాని కింద 24 అయినా కింద అయినా పైన ఎక్కడ ఏ మూలైనా రాసుకోండి. ఈ విధంగా రాయడం వల్ల ఏంటి అంటే మీకు ఉన్న అప్పు మొత్తం తీరిపోతుంది అనమాట. కేవలం అప్పుల కోసమే మాత్రం కాదండి, మీరు పిల్లలు లేక బాధపడుతున్నారంటే నాకు సంతానం కలిగినందుకు varahi అమ్మవారికి ధన్యవాదములు అని చెప్పి రాసుకోండి. లేదు అంటే నేను కోరుకున్న ఉద్యోగం నాకు దొరికినందుకు varahi అమ్మవారికి ధన్యవాదములు అని చెప్పి ఏదైతే మీకు తీరాలి అనుకుంటున్నారో అది తీరిపోయినట్టు రాసుకొని అమ్మవారికి కృతజ్ఞతలుగా ధన్యవాదములు చెప్పుకుంటూ రాసుకోండి. చాలా మంచిగా జరుగుతుంది. ఇక 24 ఎందుకు రాసుకోవాలంటే ఆ రెండు యాడ్ చేసినప్పుడు 6 అనే నెంబర్ వస్తుంది. 6 అనేది శుక్ర భగవానికి ఎంతో ఇష్టమైన నెంబర్ అన్నమాట. మీరు ఇలా 6 అనే నెంబర్తో కలిపి కల్లుప్పుతో ఈ విధంగా రాసి దాచిపెట్టడం వల్ల ఏంటి అంటే మీకున్న కోరిక ఏదైనా కూడా ఇట్టే తీరిపోతుంది. మీరు ఈ రోజు చేస్తే రేపటి నుంచే ఆ కోరికకు తగ్గ ఫలితాన్ని మీరు చూస్తారనమాట. ఒక్కొక్కటిగా స్టెప్ బై స్టెప్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది మీ కోరిక అనేది. అలా రాసిన ఆ పేపర్ని చిన్నగా మడిచేసి కల్లుప్పు మీద పెట్టేసి దాని మీద ఇంకొంచెం కల్లుప్పు అనేది వేసిండి. లేదంటే మీరు నిండుగా వేసినప్పుడు కల్లుప్పు అనేది కొంచెం లోపలగా పెట్టండి. మరి ఆ బౌల్ని ఎక్కడ పెట్టాలంటే మీకు వీలైతే మీ పూజ గదిలో పెట్టుకోండి, లేదు అంటే మీ వంటగదిలో కానీ ఎవరు అంటే ఊరిని డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది కదండి, ఆ ప్లేస్లో అట్లా ఉంచేసుకోండి. ఇలా చేసిన ఈ కల్లుప్పుని ఒక 21 రోజులు అట్లానే ఉంచేసి తరువాత ఆ కల్లుప్పుని ఆ పేపర్ని పారే నదిలో కానీ ఎక్కడన్నా ఎవరు తొక్కని ప్లేస్ అట్లా ఉంటుంది కదండి, లేదంటే షింకులైన ఉప్పేసేసి కాగితం అనేది ఎవరు తొక్కని ప్లేస్లో పడేయండి అనమాట. ఇలా మీకు 21 రోజుల పాటు ఈ ఉప్పు అనేది కల్లుప్పు అనేది పనిచేసింది. తర్వాత మళ్ళీ మీరు ఫ్రెష్గా మళ్ళీ కల్లుప్పు అనేది వేసుకొని ఆ బౌల్ అనేది క్లీన్ చేసుకొని కల్లుప్పు వేసుకొని ఇంకొక కోరిక ఏదైతే ఉందో అది పేపర్ మీద రాసుకొని అలానే 24 అనే నెంబర్ వేసి అమ్మవారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ కల్లుప్పులో దాచిపెట్టాలి. ఇట్లా మీరు చేసే కొద్దీ మీకు ఫలితం అనేది రెట్టింపు అవుతూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా శక్తివంతమైన పరిహారం ఇది. మీరు ఒక్కసారి మిస్ చేసుకున్నారంటే ఇక మీకు కుదరదండి. కాబట్టి మీ కోరిక తీరాలి అనుకున్నప్పుడు పూజలు చేయలేము, మంత్రాలు చేయలేము, అస్సలు టైం ఉండడం లేదు అని అనుకున్న వాళ్ళకి ఈ పరిహారం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే అందరికీ పూజలు చేయాలి, మంత్రాలు చెప్పుకోవాలన్న ఆ టైం అనేది అస్సలు కుదరదు. మనకన్నా బిజీ లైఫ్ చాలా మందికి ఉంటుంది. కొంతమంది ఖాళీగా ఉండొచ్చు. ఖాళీగా ఉన్నారంటే వాళ్ళు తక్కువ చేసినట్టు కాదండి, అంటే వాళ్ళ టైం అనేది త్వరగా ఫినిష్ చేసుకొని చేసుకుంటున్నారు. కొంతమందికి వర్క్ అనేది ఎక్కువ ఉండటంతో పూజలు చేయలేక, మంత్రాలు చెప్పుకోలేక ఇట్లా చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ చిన్న పరిహారం ఒక ఎంతండి, ఒక 5 మినిట్స్ అట్లా అలా అయిపోతుంది అనమాట. ఇలా చేసుకొని మీరు ఆ కల్లుప్పుని ఎక్కడైనా ఇంట్లో ఒక దగ్గర పెట్టేసి మీ పని మీరు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కోరికలు తీరడానికి చాలా మంచి మార్గం అయితే దొరుకుతుంది. ఇక చూశారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.